Hello people, welcome to our YouTube channel Bangalore Pilla. See finally Friday అయితే రానే వచ్చిందండి. సి ముందు రోజు నేను మొత్తం ప్రిపేర్ చే ప్రిపరేషన్ అయితే దేవుడికి ఆల్రెడీ చేసి అయితే పెట్టుకుని ఉన్నాను. సో ఫైనల్గా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసుకొని మల్లెపూలతో అయితే మా అమ్మవారిని అయితే నేనైతే ఇలా చిన్నగా సింపుల్గా అయితే డెకరేట్ అయితే చేసేసానండి. అలాగే మా ఇంట్లో దేవుళ్ళకు కూడా నీట్గా పూలతో అయితే అలంకరించుకున్నా. సో మార్నింగ్ అయితే మాత్రం నేను దీపం పెట్టేశాను. దీపంతో పాటు నైవేద్యానికి అయితే ఫస్ట్ అయితే మాత్రం పాలైతే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానండి. సో తర్వాత అయితే మాత్రం నేను ఏడు రకాల ప్రసాదాలు అయితే చేశాను. దద్దోజనం, పులియోగ్రే, వడలు, బూరెలు, పంచామృతం అండ్ ఫైనలీ సిద్ధి గుగ్గుళ్ళండి. సో ఇవన్నీ చేసేసరికి నాకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. సో ఇంక రావుకాలం అయ్యాక అమ్మవారికి అయితే మనశ్శాంతిగా ప్రశాంతంగా అయితే పూజ అయితే జరుపుకున్నానండి. చాలా అంటే చాలా చక్కగా పూజ అయితే చేసుకున్నా ఈసారి అయితే మాత్రం. సో పూజ అంతా అయిపోయాక ఆఫ్టర్నూన్ కాసేపు అయితే అలా అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా మొన్న తెచ్చిన ఫ్లవర్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని కాడలు అయితే తునిగిపోయాయండి. సో ఇంకా అవన్నీ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేనైతే వాటిని సూది దారంతో ఒక మాలలాగా అయితే ప్రిపేర్ చేశానండి. దాన్ని అయితే మాత్రము దే ఇంటి గడపలకైతే వేసేసాను. ఇంకా వేస్ట్ అయితే బాగోదు కదా ఊరికే ఎందుకనేసి సో అవన్నీ కుచ్చి గడపకైతే మాలైతే వేసేసానండి. ఇంకా ఈవినింగ్ మాత్రము నేనైతే మాత్రం నీట్గా చక్కగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. అమ్మవారిని రెడీ చేసి సరిపోదు కదా, మనం కూడా కొంచెంగా రెడీ అవ్వాలి కదా మినిమం. సో నేనైతే చక్కగా రెడీ అయిపోయేసి మ్యామ్ నాకు దగ్గరలో ఉన్న తోచిన వాళ్ళకైతే పదమూడు మందికి అయితే మాత్రం వాయనం అయితే ఇచ్చానండి. సి ప్రశాంతంగా అది కూడా నా లక్కు చూడండి, కరెక్ట్గా వాయనం ఇచ్చే టయానికి అయితే పవర్ అయితే అస్సలు లేదండి. సో ఇంకా వీడియో కూడా అస్సలు షూట్ చేయలేకైతే పోయాను. సో మళ్ళీ ఫైనల్గా నేనైతే మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి లాస్ట్గా అయితే నేనైతే వాయనం తీసుకుని అయితే వచ్చాను. సో నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది. సో I hope నాకు తెలిసి మీ అందరి ఫెస్టివల్ చాలా బాగా జరిగింది కదా. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.